కేవలం రెండు వేల జనాభా ఉన్న ఈ గ్రామం సాధారణంగా కనిపించవచ్చు, కానీ ఇక్కడ విషయాలు అసాధారణం. ఇక్కడ హనుమాన్ చాలీసా చదివినా కూడా మిమ్మల్ని కాపాడడానికి హనుమంతుడు రాడు. ఈ గ్రామంలో హనుమంతుడి పేరే పలకరాదు. మారుతి అనే పేరు వినిపిస్తే కొందరి కాళ్ళు వణుకుతాయి. హనుమంతుడి పేరు పెట్టుకున్న వారికి ఈ గ్రామంలో ఏం జరుగుతుందో తెలుసా? మారుతి కారును ఈ గ్రామంలోకి అనుమతించరు. కారణం ఎందుకంటే భయంకరమైన సంఘటన. ఇక్కడ హనుమంతుడి గుడి కూడా కనబడదు. ఎందుకు కనబడదు? కారణం ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో లాస్ట్ లో ఈ గ్రామం గురించి ఎవరి చెప్పని విషయం చెప్పాను, కాబట్టి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ కొన్ని నిజమైన సంఘటనలు ఉన్నాయి. దానిలో ఒకటి మారుతి కారు గురించి. గ్రామంలోకి మారుతి కారుని అనుమతించరు. ఒక వ్యక్తి మారుతి కారు తీసుకొస్తూ ఉండంగా ఒక పెద్దాయన, బాబు ఈ కారుని మా గ్రామంలోకి తీసుకు వెళ్ళకూడదు అని చెబుతాడు. కానీ అతను వినడు. ఆ కారుని తీసుకొస్తూ ఉండంగా దారిలో మధ్యలో ఆగిపోతుంది. కానీ అతను ఆ పెద్దాయన చెప్పిన మాట నమ్మకుండా కారు దిగి డీజిల్ ని చెక్ చేస్తాడు. తర్వాత కారుకి తాళం చేయి పెట్టి ఎంత తిప్పినా కూడా స్టార్ట్ అవ్వదు. అతని కారుకున్న బోర్డు మీద మారుతి అని పేరు ఉంటుంది. అదే కారణంగా ఈ గ్రామంలోకి ఆ కారు వెళ్ళదు. తర్వాత అతను కారుని ఊరి బయట పెట్టి గ్రామంలోకి వెళ్ళాడు. ఒక పేరు వల్ల ఇలాంటి సంఘటన జరిగిందా? ఇలాంటిదే కాదు, ఇంకొకటి కూడా ఉంది. ఈ విషయం చదువుతున్నప్పుడు నాకే భయం వేసింది. బయట నుండి పొలం పని చేయడానికి ఒక వ్యక్తి గ్రామంలోకి వచ్చాడు. అతని పేరు హనుమంతు. ఆ గ్రామంలో ఉన్న ప్రజలు చెప్పారు, ఇక్కడ ఉన్నంత వరకు ఈ పేరుని మార్చుకోమని. కానీ అతను చెప్పిన మాట వినకుండా ఎవరు అడిగినా కూడా నా పేరు హనుమంతు అని చెప్పేవాడు. ఆ పేరు విన్న ప్రతి ఒక్కరూ అతనిని పిలవడం ఆపేశారు. కానీ అతన్ని పొలానికి వెళ్తుండగా ప్రజలు పిలిచినా కూడా పలకలేదు. పొలంలో గట్టు మీద పని చేస్తుండగా ఒక లోయలో పడిపోయాడు. కానీ కొంతమంది అతని పేరు పెట్టి పిలవడానికి భయపడి అక్కడే కూర్చొని బయటికి తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎంత ట్రై చేసినా కూడా అతన్ని బయటికి తీయలేకపోయారు. కానీ అందులో ధైర్యం చేసి ఒకరు, హనుమంతు నువ్వు బాగానే ఉన్నావా అని పిలిచారు. ఆ పేరు విన్న వెంటనే ఎవరో పేకి విసిరి వేశారు. ఆ తరువాత అతను కొద్దిసేపు ఏడుస్తాడు, కొద్దిసేపు మట్టి తింటాడు, కొద్దిసేపు ఎక్కడంటే ఎక్కడ తిరగడానికి వెళ్తాడు. ఆ తర్వాత అతన్ని గ్రామ దేవత దేవాలయంకి తీసుకువెళ్లి కొన్ని పూజలు చేయించి క్షమాపణలు కోరి నింబదిత్య దేవుణ్ణి ప్రార్థిస్తారు. తరువాత అతనికి లక్ష్మణ్ అని పేరు పెడతారు. కొన్ని రోజుల తర్వాత అతనికి బాగా అయ్యింది. ఈ గ్రామం ఎక్కడ ఉంది, ఇలాంటి విషయాలు ఎందుకు జరుగుతున్నాయి అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ జిల్లాలో ఉన్న చిన్న గ్రామం పేరు నందూర్ నింబదత్య. కేవలం రెండు వేల జనాభా ఉన్న ఈ గ్రామం సాధారణంగా కనిపించవచ్చు, కానీ ఇక్కడ విషయాలు అసాధారణం. ఈ ఊరి పేరే ఒక రాక్షసుని పేరు.
నింబదిత్య. కానీ నింబదిత్య రాక్షసుడే కావచ్చు, కానీ శ్రీరాముడి పరమ భక్తుడు. కానీ ఇక్కడ ఎక్కడ చూసినా కూడా హనుమంతుడి గుడి ఉండదు. ఏ గుడికి వెళ్ళినా హనుమంతుడు మాత్రం అక్కడ ఉండడు. హనుమంతుడి పేరు, పెయింటింగు, పోస్టర్లు కూడా ఎక్కడ కనిపించవు. హనుమంతుడి విషయం గురించి ఊరి వాళ్ళు ఏమంటున్నారో చూద్దాం.
घर में किसी का नाम भी मारुति नहीं रखता, यानी हनुमान भी नहीं रखता।
है वहां पे जाके भी वो कभी हनुमान जी की पूजा नहीं करता, वो हमारे भगवान की पूजा करता है।
लड़की की इधर शादी हो जाए तो यहीं पे इसी भगवान को पूजा करती है। हनुमान जी का कुछ चलता नहीं, पूजा नहीं, कुछ नहीं।
रहे हैं, लेकिन हनुमान जी आपको कहीं नहीं नजर आएंगे। आप।
అయితే ఇక్కడ ఒక డాక్టరు మెడికల్ క్లినిక్ ఓపెన్ చేశాడు అంట. ఆ డాక్టర్ దగ్గరికి పేషెంట్లు వస్తూ పోతూ ఉండేవారు. అందరికీ కూడా రోగాలు బాగానే నయం అవుతూ ఉండేటివి. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ ఎంత మంచి మెడిసిన్ ఇచ్చినా కూడా పేషెంట్ కు నయం అయ్యేది కాదు. ఇంకా రోగాలు ఎక్కువ అవుతూ ఉండేటివి. దానితో గ్రామంలో ఉండేవాళ్ళు, గ్రామం పక్కన ఉండేవాళ్ళు అతని దగ్గరికి వెళ్ళడం మానేశారు. అతని క్లినిక్ ఒక్కసారిగా పడిపోయింది. ఒకసారి ఒక పెద్దాయన క్లినిక్ లోకి వచ్చాడు. ఆ పెద్దాయనతో డాక్టర్ ఇలా అన్నాడు, ఏమైందో ఏమో పెద్దాయన, ఫస్ట్ లో నా క్లినిక్ వ్యాపారం బాగా ఉండేది. ఈ మధ్య రోగాలు ఎక్కువ అవుతున్నాయని బయట పుకార్లు పుట్టిస్తూ ఉన్నారు. అవునా నాయనా, ఇక్కడ ఒక నియమం ఉంది. దానికి వ్యతిరేకంగా ఎవరు ఎటువంటి పని చేసినా వాళ్లకు కీడు జరుగుతుంది. బాబు, నువ్వు అటువంటి పని ఏమీ చేయలేదు కదా? అవునా పెద్దాయన, కొన్ని నెలల కింద నేను ఒక కారు కొనుక్కున్నాను. అయితే కారు కొనుక్కున్నావా? ఆ కారు పేరు ఏంటి ఒకసారి చెప్పు అన్నాడు. ఆ కారు పేరు మారుతి, కొత్తగా వచ్చింది, అందుకే కొనుక్కున్నాను పెద్దాయన. అయితే ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఎవరికి ఒకరికి ఆ కారుని అమ్మి వేసేయ్. ఎందుకు పెద్దాయన, నేను చాలా ఇష్టంగా కొనుక్కున్నాను, ఆ కారుని అమ్మేయమంటావు ఏంటి? నీ పరిస్థితులు చక్కబడాలి అంటే ఒకసారి కారు అమ్మి చూడు అన్నాడు. ఆ పెద్దాయన చెప్పిన మాట విని డాక్టరు కారు అమ్మి వేశాడు. ఆ తరువాత క్లినిక్ కి పేషెంట్లు రావడం మొదలు పెట్టారు. అతను ఇచ్చిన మెడిసిన్లు కూడా బాగానే పని చేసేటివి. ఇది కూడా ఈ గ్రామంలో జరిగిన ఒక నిజమైన సంఘటన. ఇంతకు నింబదిత్య రాక్షసుడికి హనుమంతుడికి ఏం జరిగింది? ఎందుకు హనుమంతుడి పేరు వింటేనే భయపడతారు? ఈ ఊరిలో హనుమంతుడి గుడి ఎందుకు లేదు? ఇలాంటి విషయాలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఎందుకు ఈ గ్రామంలో హనుమంతుడిని నిషేధించారు? వీటి అన్నిటికీ సమాధానం చాప్టర్ టూ లో మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇది నా ఫస్ట్ వీడియో, సపోర్ట్ చేయండి. మీకు నచ్చిన భాషలో మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.